అందరికీ వందనాలు. ప్రస్తుతం చనిపోయిన నీతివంతులు ఎక్కడికి చేర్చబడతారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెషయా గ్రంథము ఒకటి రెండు వచనాలు. నీతివంతులు నశించుట చూచి ఎవరును దానిని మనస్సును పెట్టరు, భక్తులైన వారు తీసుకుని పోబడుచున్నారు, కీడు చూడకుండా నీతివంతులు కొనిపోబడుచున్నారని ఎవనికి తోచదు. వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు, తమకు సూటిగానున్న మార్గం నడిచేవారు తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు. చదవబడిన వాక్యంలోని చనిపోయిన నీతివంతులు విశ్రాంతిలో ఉంటారని చెప్పబడుతుంది. అయితే ఈ విశ్రాంతి స్థలం ఎక్కడుంది అంటే దానికి ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది పది పదకొండు వచనాలు. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మను బలిపీఠం కింద చూచి తిని వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకు మా రక్తం నిమిత్తం భూనివాసులు ప్రతిదండ చేయకు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రములు వారిలో ప్రతి వానికి ఇవ్వబడును. మరియు వారి వల్లనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెం కాలం విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. చదవబడిన వాక్యంలోని బలిపీఠం కింద ఉన్నటువంటి ఆత్మలు మొరపెడుతున్నాయి, అయ్యా మాకు ఎప్పుడు తీర్పు తీరుస్తావని. అయితే దానికి యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, అయితే వీళ్ళు ఎవరు? పరిశుద్ధులు. అంటే యేసు రక్తం నిమిత్తమై శిరచ్ఛేదనం చేయబడ్డ వాళ్ళు, దేవుని వాక్యం నిమిత్తమై నిలబడిన వాళ్ళు, వీళ్ళు నీతివంతులు. అయితే ఈ నీతివంతులు బలిపీఠం కింద ఉన్నారు. ఈ బలిపీఠం ఎక్కడ ఉందంటే భూమి కింద ఉంది. అంటే దీన్ని బట్టి ఇప్పుడు చనిపోయిన నీతివంతుడు ఎక్కడ చేర్చబడుతున్నారు? భూమి కిందకి విశ్రాంతి స్థలంలో చేర్చబడుతున్నారు. ఇదే విషయాన్ని మనకి లూకాసు వార్తలో కూడా ధనవంతుడు దరిద్రుడు కోసం చెప్పబడుతున్న విషయంలో కనబడుతుంది. దరిద్రుడు ధనవంతుడు చనిపోయారు. ధనవంతుడేమో పాతాళానికి చేర్చబడ్డాడు, దరిద్రుడైనటువంటి లాజరేమో అబ్రహాము రొమ్మును చేర్చబడ్డాడు. ఈ అబ్రహాము రొమ్మున్నటువంటి లాజర్ను చూసి ధనవంతుడు, అయ్యా నీ రొమ్మును ఉన్నటువంటి లాజరు చేతి కొన గోటి నుంచి ఒక్క చుక్క నీరు నాకు పంపయ్యంటే నీకు నాకు మహా అగాధం ఉంది, చాలా దూరం ఉంది, ఇక్కడి నుంచి అక్కడ పంపడానికి కుదరదు అని చెప్పబడుతుంది. ఈ చనిపోయిన ధనవంతుడు ఎవరిని చూస్తున్నాడు? అబ్రహాము రొమ్మును ఉన్నటువంటి లాజర్ని చూస్తున్నాడు. అంటే వీళ్ళిద్దరు కూడా ఎక్కడున్నారు? భూమి కింద ఉన్నారు. కాకపోతే వీళ్ళకి వాళ్ళకి మహా అగాధం ఉంది, దూరం ఉంది. ఈ వాక్య ప్రకారంగా ఇప్పుడు చనిపోయిన నీతివంతులందరూ కూడా కొనుపోబడి ఆ భూమి కిందే విశ్రాంతి స్థలంలో ఉంటారు. ఎప్పటి వరకు ఉంటారంటే యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి వచ్చిన దాకా వాళ్ళందరూ కూడా ఆ విశ్రాంతిలోనే ఉంటారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుంచి మధ్యాకాశానికి వస్తాడో మొట్టమొదటిగా ఆ పరలోకానికి కొనుపోబడేవారు ఎవరంటే మొదటగా మృతులైన వాళ్ళే. ఈ మృతులైన వాళ్ళని ముందు తీసుకెళ్తాడు, దాని తర్వాత సజీవుల్ని లేపుతాడు. వారి వారి వరుసల ప్రకారంగాన అంటే ఈ వాక్యాల ప్రకారంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం చనిపోయిన నీతివంతులు అందరూ కూడా భూమిలో ఉన్నటువంటి విశ్రాంతి స్థలంలోనే వాళ్ళందరూ కూడా విశ్రాంతి తీసుకుంటున్నారని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.